హలో అండి అందరికీ, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఆరవ రోజు రవ్వ కేసరిని నివేదిస్తాం కదా. ravva kesari కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రవ్వ కేసరికి మంచి టేస్ట్ వచ్చేసి నెయ్యిలోనే ఉంటుందండి. పావు కప్పు దాకా నెయ్యి పడుతుంది. నెయ్యి ఇలా కొంచెం కాగాక జీడిపప్పుని కిస్మిస్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రవ్వను ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఫ్రై అయ్యేలోపు ఇంకో గిన్నెలో నాలుగు కప్పులు వాటర్ని పోసుకొని ఇలా మరగనివ్వాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి కొద్దిగా కుంకుమ పువ్వు, కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందామండి. ravva kesari తినడానికే కాదు, కంటికి కూడా ఇంపుగా ఉండాలంటే ఫుడ్ కలర్ కంపల్సరీ అండి. రవ్వ దోరగా ఫ్రై అయ్యాక ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలండి. బొంబాయి రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అంతే క్వాంటిటీలో పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పంచదార మొత్తం మెల్ట్ అయ్యేటట్టు కలుపుకొని బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పైన ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని కిస్మిస్ని గార్నిష్ చేసేసుకొని అమ్మవారికి నివేదించండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.